టిఆర్ఎస్ పార్టీకి ఒక గుడ్ న్యూస్ గాని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కవితక్క బెయిల్ కోసం ఈరోజు మంజూరైంది. అయితే సాయంత్రం కల్లా కల్లా సాయంత్రం కల్లా కానీ రేపటి కల్లా కానీ కవిత తన ఇంటికి చేరుకుంటారు. అయితే టిఆర్ఎస్ పార్టీలో ఇది ఒక శుభవార్తగాని చెప్పాలి. ఇన్నాళ్ళుగా బెయిల్ పిటిషన్ కోసం వాళ్ళు మంజ బెయిల్ పిటిషన్ కోసం అడుగుతున్నా కూడా తనకి బెయిల్ రాలేదు. కానీ ఈరోజు తనకి బెయిల్ వచ్చింది. అయితే కేటీఆర్కి కేటీఆర్ మిగతా ఎమ్మెల్యేలంతా సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఇది ఒక విషయంగా చెప్పాలంటే కేసీఆర్ గారికి ఇది ఒక శుభవార్త. ఆమె తన ఇంటికి వస్తూ, ఇదివరకు కూడా కవితకి బెయిల్ కోసం ఎంత అడిగినా కూడా ఇవ్వలేదు. తనకి ఒంట్లో బాగాలేదు, హెల్త్ హెల్త్ అనీజీగా ఉంది అని అడిగినా కూడా తనకి ఇవ్వలేదు, బెయిల్ ఇవ్వలేదు. అయితే ఆమెను హాస్పిటల్ తీసుకెళ్ళి వైద్యం చేపించి మళ్ళీ నేరుగా తన్ని తీహార్ జైల్లో పెట్టారు. కాబట్టి ఈరోజు తనకి బెయిల్ మంజూరు రావడం పార్టీలో ఇది ఒక విశేషంగానే చెప్పుకోవచ్చు. ఆమె త్వరలో అంటే రేపే రేపు కానీ ఇవాళ సాయంత్రం కానీ ఇంటికి వస్తారు. మరి మీడియాతో మాట్లాడతారా లేదా అని మనం వెయిట్ చేస్తూ ఉండాలి. కానీ ఈరోజు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు సంబరాలు చేసుకుంటూ కేటీఆర్ గారు తన ఎమ్మెల్యేలందరినీ ఆలింగనం చేసుకుంటూ వాళ్ళంతా ఒక శుభవార్తగా చెప్పుకుంటున్నారు.